హలో అండి, నమస్తే అందరికీ. నా పేరు రాజీ, రాజ్యలక్ష్మి, బీజెడ్సీ అనమాట నా సబ్జెక్టు. అయితే నేను DSC prepare అవుతున్నాను టూ థౌజండ్ ఎయిట్ నుంచి. చాలా కష్టపడి ప్రిపేర్ అవుతున్నాను. అప్పుడు బాగా కష్టపడి కోచింగ్ అది తీసుకుని చదివాను, కానీ వన్ మార్క్లో మిస్ అయింది. ఆ తర్వాత తర్వాత నేను ఇంకా అలా మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి అలా ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అయితే ఇంకా ఏమి నాలో ఏం లోపం ఉందో నాకు తెలియదు, కానీ DSC మాత్రం రావట్లేదు. తర్వాత అది కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పడుతుంది కదా, మీకు తెలుసు కదా. అయితే DSCయే నా గోల్ కాబట్టి వేరు వేరే రాసినప్పటికీ కూడా అవి నాకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. ఆ DSC గోల్ అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది దానికి బాధ అనేది, ఓకేనా. చాలామంది అనుకుంటారు వేరే వేరే ఎగ్జామ్స్ రాసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ DSC వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళ గోలే అదైనప్పుడు వాళ్ళ గోల్ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు కదా. అయితే మీరు నేను చేస్తున్నాను కదా వీడియోస్, సైన్స్ చేస్తున్నాను, జీకే చేస్తున్నాను. సైన్స్ మాత్రం బీజెడ్సీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుద్ది. ఫార్టీ మార్క్స్కి మనకి కంటెంటే ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ ఫాలో అవ్వండి. Text book, new text books ఆధారంగా చెప్తున్నాను, చూస్తూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్ ఇంతమంది చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, నేను కష్టపడి చెప్పాలనే తపన నాకు ఉంటుంది కాబట్టి ఎంకరేజ్మెంట్ కోసమైనా సబ్స్క్రైబ్ చేయండి. ఒక నైన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా చూస్తున్నారు కొన్ని వీడియోస్ని, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎంకరేజ్ కోసం లైక్ కూడా చేయట్లేదు. అబ్జర్వ్ చేయండి, చేసి నీలా నేను మీలాంటి స్టూడెంట్నే కదా, సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఫాలో అవ్వండి, రోజు చూడండి. రోజు చూడకపోతే అవి స్టాక్ ఉండిపోతాయి, ఉండిపోయి తర్వాత చూడాలని అనిపించదు వీడియోస్. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి ఎగ్జామ్ బుక్ చదవాలో తెలియదు, వీడియో చూడాలో తెలియదు. ఇప్పుడు అనుకోండి బుక్స్ గ్యాదర్ చేసుకుని నేను చెప్పింది చదివిన తర్వాత, నేను చెప్పింది చూసి తర్వాత బుక్ చదివితే మీకు క్లియర్గా అర్థమైపోద్ది, ఓకేనా. తర్వాత షైన్ ఇండియాలోంచి నేను చక్కగా కరెంట్ అఫైర్స్ చెప్తున్నాను. కరెంట్ అఫైర్స్ టెన్ మార్క్స్కి ఉంది మనకి, జీకే కరెంట్ అఫైర్స్ కలిపి ఉంది. సిక్స్ సెవెన్ మార్క్స్కి మనకి కరెంట్ అఫైర్సే ఇస్తాడు. నా దాన్ని నేను కష్టపడి చదివి ప్రిపేర్ చేసుకుని నేను అండర్లైన్ చేస్తూ చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే నాకు టెక్నాలజీ అంతగా తెలీదు, దానివల్ల నేను తమ్నైల్ అవి ఎఫెక్టివ్గా పెట్టలేకపోవచ్చు, కానీ కంటెంట్ని మాత్రం ఎఫెక్టివ్గానే చెప్తాను. నాకు నా వేలో నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. విని దాంట్లోంచి పాయింట్ మిస్ అవ్వకుండా చెప్తాను, ఓకేనా. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను, ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరెవరైతే మీకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, చదువుకునే వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి షేర్ చేసి చూడమని చెప్పండి, ఓకేనా. DSCకి మీరు ప్రిపేర్ అవ్వండి, నేను కూడా ప్రిపేర్ అవుతాను. చాలాసార్లు ఓడిపోయినప్పటికీ నాకు ప్రయత్నించాలనే ఉంది, ఎందుకంటే చాలా ఓటముల కన్నా గెలుపు గొప్పదంట, కానీ గెలుపు కన్నా ప్రయత్నం గొప్పదంటారు కదా, ఎవరో చెప్తే విన్నాను నేను. కాబట్టి ప్రయత్నం అనేది చాలా గొప్పది, అందరూ ప్రయత్నించండి, మనస్ఫూర్తిగా ప్రయత్నిద్దాం. ఈ DSCకి మనస్ఫూర్తిగా ఇప్పటి నుంచి చదువుదాము. ఈ ఎలక్షన్స్ అయిపోయేది కాబట్టి రిజల్ట్ వచ్చేస్తుంది జూన్ ఫోర్త్న. రిజల్ట్ తర్వాత మాకు మనకి అనౌన్స్మెంట్ కూడా వచ్చేస్తుంది. అప్పుడు చదవాలంటే చాలా కష్టం, కాబట్టి ఇప్పటి నుంచి చదవండి, ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఓకేనా friends, all the best, thank you.